శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిస్సీదసాదనం ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్భాజినీవతి ధీనామవిత్రయవతు. ఈశాన సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మే అస్తు సదా శివోం. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈరోజు మనం చెప్పుకోబోయే అంశం ఏమిటంటే దశమహావిద్యలు. అసలు అమ్మవారిని ఉపాసన అంటే ఏమిటి, అమ్మవారి ఉపాసన గురించి చెప్పుకోవడం జరుగుతుంది. అమ్మవారి ఉపాసనలో ముఖ్యంగా దక్షిణాచారము, వామాచారము, కౌలాచారము, సమయాచారము అని నాలుగు రకాల ఆచారాలు ఉన్నాయి. ఈ నాలుగు రకాల ఆచారంలో ఉత్తమమైన ఆచారం ఏంటంటే దక్షిణాచారము, సమయాచారము. ఈ కౌలాచారము, వామాచారము అన్నది ఒకానొకప్పుడు అవి ఏంటంటే దానివల్ల దానివల్ల విపరీతమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. అందువల్ల ఈ సమయ సమయాచారాన్ని, దక్షిణాచారాన్ని ఉపయోగించి ఈ దశమహావిద్యల్ని చేయడం జరుగుతుంది. అందులో మొట్టమొదటిగా వచ్చేది కాళీ విద్య. ఈ కాళీ విద్య తొమ్మిది రకాల విద్యల అనుసంధానమే కాళీ. ఈ తొమ్మిది రకాల విద్యలు కూడా నేర్చుకున్నవాడు మాత్రమే సంపూర్ణ కాళీ ఉపాసకుడు. దశమహావిద్యలు ఈరోజు వచ్చని చాలామంది చెప్పుకుంటారు. దశమహావిద్యలు రావాలి అంటే కాళీలో తొమ్మిది మంత్రాలు ఉపదేశం ఉండాలి. ఆ తొమ్మిది మంత్రాలు కూడా సంపూర్ణంగా కనీసం లక్ష సార్లు చేసి ఉండాలి. వాడు కాళీ ఉపాసకుడు. ఆ తొమ్మిది మంత్రాలు ఏమేంటంటే దక్షిణకాళి, మహాకాళి, భద్రకాళి, శ్యామకాళి, స్వప్నకాళి. స్వప్నకాళిని ఉపదేశించడం వల్ల మనం ఎవరి ఏ వ్యక్తి గురించి అయితే ఈ సమాచారం కావాలనుకున్నామో ఆ వ్యక్తిని తలుచుకొని ఈ స్వప్నకాళిని చేసి నిద్రిస్తే అమ్మవారు కాళికాదేవి స్వప్నంలో కనబడి వాడి గురించి భూత భవిష్యత్ వర్తమాన కాలాలన్నీ చెప్పడం జరుగుతుంది. అది స్వప్నకాళి విద్య. శ్యామకాళిక శ్యామకాళి విద్య అంటే ఈ శ్యామకాళి, కృష్ణకాళి, శ్యామకాళి అంటారు చూసారా. అలాగా కృష్ణుడు, ఈరోజు కృష్ణాష్టమి, కృష్ణుడితోటి కలిపి చేసే కాళీని శ్యామకాళి అంటారు. చంద్రకాళి, ఈ చంద్రకాళి శ్మశాన వాసిని.
ఇది పౌర్ణమి రోజున చంద్రబింబం ఎదుటగా శ్మశానంలో కూర్చుని ఈ చంద్రకాళి ఉపాసన చేస్తే మనస్సు ఎంత ప్రశాంతతంగా ఉంటుందంటే ఇంకా చెప్పలేం, దాన్ని అనుభవిస్తేనే తెలుస్తుంది. శ్మశానకాళి విద్య. ఈ శ్మశానకాళి విద్య చాలా ఉత్కృష్టమైనది. ఈ శ్మశానకాళి ద్వారా ఒక మనిషికి ఏదైనా దృష్టి దోషాలున్నా పో పోగొట్టచ్చు, లేదు వాడి మీద చెడు ప్రయోగాలు చేసినది పోగొట్టవచ్చు, వాడికి ఏమైనా దీర్ఘకాలిక రోగాలు ఉంటే ఆ రోగాలను కూడా నయం చేయవచ్చు ఈ శ్మశానకాళి ద్వారా. శ్మశానకాళి ఉపాసన చాలా మంచిది. కానీ పైకి శ్మశాన కాళి అనగానే అందరూ కూడా ఉగ్రంగా అనుకుంటారు, ఈ శ్మశాన కాళి ఉపాసన చేయడం వల్ల ఏదో అయిపోతుంది అనుకుంటారు. కానీ శ్మశాన కాళి ఉపాసన చాలా ఉత్కృష్టమైనది, చాలా మంచిది. కాళీకుండ కాళి. ఈ కాళీకుండ కాళీని దక్షిణ దిశగా కూర్చుని ఉపాసన చేస్తే శత్రు సంహారం జరుగుతుంది. అందువల్ల ఈ కాళీకుండ కాళి ఈ విధంగా ఇలా ఈ తొమ్మిది రకాల మంత్రాలు ఉపదేశం ఉన్నవాడు మాత్రమే కాళీ ఉపదేశము ఉన్నట్టుగా చెప్పవచ్చు. రెండో విద్య ఏంటంటే తారా విద్య. తారా విద్యలో వచ్చేటప్పటికి ఆరు మంత్రాలు ఉంటాయి. ఈ ఆరు మంత్రాల ఉపదేశము ఉన్నవాడు మాత్రమే తారా విద్య సంపూర్ణంగా వచ్చినవాడు. ఆరు మంత్రాలు ఏంటంటే, ఒకటి తారా మహావిద్య, రెండోది వశీకరణ తార. వశీకరణ తార అంటే ఎవరినైనా వశీకరణ చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే నీల సరస్వతి. నీల సరస్వతిని ఉపదేశించడం ద్వారా ఉప నీల సరస్వతిని ఉపాసన చేయడం ద్వారా ఏ రకమైన విద్యనైనా సరే సాధించవచ్చు. ఏ రకమైన విద్యనైనా సాధించవచ్చు. భూలోకంలో ఉన్న విద్యల్లో ఏ విద్యనైనా సాధించడానికి ఈ నీల సరస్వతి అన్నది ఉపయోగిస్తుంది. అంతరిక్ష సరస్వతి, అంతరిక్షంలో ఉన్న రహస్యాలను ఛేదించడానికి ఉపయోగించే విద్య అంతరిక్ష సరస్వతి. అంతరిక్ష సరస్వతి. కిరాత కిరాత తార కిరాత తార ఈ కిరాత దారాన్ని ఉపయోగించడం వల్ల శత్రు సంహారం చేయవచ్చు. ఈ కిరాత దారాన్ని ఉప ఉపాసించేటప్పుడు రోజు అక్షంతలు కానీ పట్టుకుని ఒక లక్ష సార్లు జపం చేసి ఆ అక్షంతలను పట్టుకెళ్ళి ఎవరైతే సంహారం జరగాలనుకున్నారో వాడు పడుకుని మంచం కింద కానీ, వాడు పడుకుని మంచం దగ్గర కానీ, లేకపోతే వాడి ఇంట్లో కానీ జల్లి వస్తే వెంటనే నలభై రోజుల్లో ఏ రోగంతో చనిపోతున్నాడో తెలియకుండా చనిపోతాడు. ఈ కిరాత తార అంత డేంజరస్. చిత్రేశ్వరి తార, చిత్రేశ్వరి తార చేయడం వల్ల ఏమవుతుందంటే చదువులో బాగా వస్తుంది. ఏమీ ఏమీ తెలియకపోయినా ఈ చిత్రేశ్వరి తారా మంత్రంలో సిద్ధి పొందితే అమ్మవారు చెవి దగ్గరికి వచ్చి చెబుతుంది. మనం ఒకడి మీద దృష్టి పెట్టుకుని వాడు మనకి ఏం చేస్తున్నాడో కావాలంటే అమ్మవారు వచ్చి చెప్పేస్తూ ఉంటుంది. అది చిత్రేశ్వరి తార. ఈ విధంగా దశ మహావిద్యల్లో రెండో విద్య అయిన తారా విద్య. తారా విద్యలో ఆరు మంత్రాలు ఉంటాయి. అదేవిధంగా చిన్నమస్తా విద్య. చిన్నమస్తా విద్య రెండే రెండు మంత్రాలు, ఏకాక్షరి మంత్రము ఒకటి, మహావిద్యా మంత్రము. ఈ చిన్నమస్తా దేవతని ఉపాసించడం వల్ల జ్యోతిష్యము చదువుకుని, మొత్తం జ్యోతిష శాస్త్రం చదువుకుని చక్రం వేసి వాడి గ్రహాలు, గ్రహ సంచారాలు అన్నీ తెలుసున్నవాడు చెప్పిన మాటైనా అబద్ధం అవచ్చు తప్ప, ఈ చిన్నమస్తా ఉపాసన చేసేవాడు భూత భవిష్యత్ వర్తమాన కాలాలను అవలీలగా చెప్పగలడు. ఈ చిన్నమస్తా ఉపాసన వల్ల అది ఉపయోగం. త్రిపుర భైరవి నెక్స్ట్ వచ్చేది ఐదో విద్య కింద త్రిపుర భైరవి. ఈ త్రిపుర భైరవి విద్య ఎందువల్ల అంటే, త్రిపుర భైరవి అనగానే ఉగ్రదేవత అనుకుంటారు, చాలా చల్లని తల్లండి. ఈ త్రిపుర భైరవి ఉపాసన చేయడం వల్ల మనము శివ సాన్నిధ్యం చేరడానికి ఎన్నాళ్ళు కావాలో అంత ఆయుష్ పెరుగుతుంది. ఎవరికై ఎవరైనా దీర్ఘరోగంతో బాధపడిపోయి వీడు ఇంకా కొన్ని రోజులు మాత్రమే వీడి ఆయుష్ అన్న వాళ్ళ దగ్గర కూర్చుని ఈ త్రిపుర భైరవి ఉపాసన చేస్తే వాడు చిలకలా లేచిపోతాడు. చిలకలా పైకి లేచి మామూలుగా వాడి పనులు వాడు చేసుకుంటూ ఉంటాడు. ఈ త్రిపుర భైరవి ఉపాసన రోగ నివారణకు బాగా ఉపయోగిస్తారు. నెక్స్ట్ ఆరో విద్య స్తంభన విద్య, బగలాముఖి విద్య. ఈ బగలాముఖి విద్యని ఎప్పుడైతే ఉపయోగించామో ఎదుటివాడు మన ముందర కత్తి ఎత్తినవాడు కూడా దించేసి అసలు ఏం మాట్లాడకుండా మనం చెప్పిన దానికి తల ఊపి వెళ్ళిపోతాడు. ఈ స్తంభన విద్య నేర్చుకుంటే. ఈ స్తంభన విద్య రావాలంటే చాలా సులువు. బగలాముఖి శత్రువు యొక్క కొండనాలికను లాగి పట్టుకుని లాగి పట్టుకుని వాడిని హింసిస్తూ కనబడుతుంది అనమాట. ఈ రూపమే అలా ఉంటుంది. తర్వాత ఏడవ విద్య అతి సాత్వికమైన లలితా విద్య. లలితా విద్య షోడశి విద్య. ఈ షోడశి విద్య ఇరవై ఎనిమిది లక్షల సార్లు చేస్తే కానీ దీనిలో సిద్ధి రావడం చాలా కష్టమండి. ఈ షోడశి విద్య ఒకటి చెయ్యాలి. ఆ తర్వాత భువనేశ్వరి. ఈ భువనేశ్వరి విద్య చాలామంది రాజకీయ నాయకులు ఈరోజు రేపు ఏం చేస్తున్నారంటే, రాజశ్యామల మహావిద్య చేస్తే, రాజశ్యామల హోమాలు చేస్తే రాజకీయంగా పైకి వస్తాం అనుకుంటారు. అది చాలా తప్పండి. మిడిమిడి జ్ఞానం ఉన్న వాళ్ళు మాత్రమే దీన్ని చెప్పగలరు. నిజంగా ఉపాసనలో దిట్టైన వాడు భువనేశ్వరి మంత్రాన్ని బాగా చేస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ, ఏ ఎలాంటి రాజకీయంలోనైనా, ఎలాంటి దాంట్లోనైనా, ఉద్యోగంలోనైనా, వ్యాపారంలోనైనా పైకి వచ్చేస్తాడు. నెక్స్ట్ తర్వాత తర్వాత తొమ్మిదో విద్య కింద వచ్చే విద్య ఏంటంటే, ఎనిమిదో విద్య కింద మాతాంగి మహావిద్య. ఈ మాతాంగి మహావిద్య చేసేవాడు ఏంటంటే, ఎవరినైనా ఫోటో చూసిన వెంటనే, ఎవరైనా మొహం చూసిన వెంటనే, ఎవరినైనా చూసిన వెంటనే వాడి భవిష్యత్తులో జరగబోయే అంశాలను చక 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 చెప్పగలడు వాడు మాతాంగి విద్య. నెక్స్ట్ ధూమావతి. ధూమావతి విద్య ఉచ్చాటనకు ఉపయోగిస్తారు. ఉచ్చాటనకు ఉపయోగిస్తారు. ఉచ్చాటన అంటే ఏంటి? ఇప్పుడు సపోజ్ మన ఇంట్లో ఎవరో దిగారు, వాళ్ళు ఖాళీ చేయట్లేదు, వాళ్ళు మనల్ని ఆక్రమించేశారు, భూ కబ్జా చేశారు. ఈ రోజుల్లో జరుగుతున్నది అదే కదా, భూ కబ్జా చేశారు. ఆ భూ కబ్జా చేసిన వాళ్ళు ఖాళీ చేయాలి, వాళ్ళు రౌడీలు, వాళ్ళ ముందర మన ప్రతాపం సరిపోదు. అమ్మవారి ప్రతాపం సరిపోవడం పోవడం ఉండదు కదా. అమ్మవారిని ఈ ధూమావతి అమ్మవారిని ప్రయోగిస్తే మరలా ఆ స్థలంలో కానీ ఆ ఇంట్లో కానీ అడుగుపెట్టలేడు. అది ధూమావతి ఉచ్చాటన. ఉచ్చాటన అంటే అక్కడి నుంచి పంపించేస్తుంది ఎవరినైనా సరే. ఇది వీడిల్లు ధర్మబద్ధంగా వచ్చేది, ఇంకొకడు ఆక్రమించాడు అంటే ఈ ఉచ్చాటన విద్యని ప్రయోగించడం ద్వారా వాడిని అక్కడి నుంచి పంపించేస్తుంది అన్నమాట. ఇంకా లాస్ట్ విద్య ఏంటంటే కమలాత్మిక విద్య.
కమలాత్మిక విద్య. ఈ కమలాత్మిక అందరికీ కావాల్సింది. ఈ చండీ సప్తశతి ఉంది చూసారా, ఈ చండీ సప్తశతి తోటి కమలాత్మికాని అనుసంధానం చేసి కానీ హోమం చేసిన, లేదంటే చండీ సప్తశతితోటి అనుసంధానం చేసి చదివిన వాడు ఒక సంవత్సరం లోపల మహదైశ్వర్యవంతుడు అవుతాడు. ఇది ఖచ్చితంగా చెప్పవచ్చు. కానీ ఇవన్నీ ప్రయోజనాలు కావాలంటే అంటే దశమహావిద్యలు వచ్చిన వాళ్ళందరూ చేసేయలేరు. దశమహావిద్యల్లో ప్రతి మంత్రము కొన్ని లక్షల సార్లు చెయ్యాలి అని రూలు ఉంటుంది. ఆ రూలు ప్రకారము ప్రతి మంత్రాన్ని చేసి అందులో దశాంశం తర్పణలు చేసి, దశాంశం మార్జనలు చేసి, దశాంశం బ్రాహ్మణ భోజనం చేసి, బ్రాహ్మణ భోజనం పెట్టిన వాళ్ళకి మాత్రమే ఇవి ఫలిస్తాయి. అందువల్ల మీరు ఎవరినైతే ఎంచుకోవాలనుకున్నారో ఆ గురువుని, మంచి గురువుని ఎంచుకుని ఇందులో మీకు చెప్పిన ప్రాబ్లంలు ఏవైనా ఉంటే నా దృష్టికి తీసుకొస్తే నేను పరిష్కరించడం జరుగుతుంది. లేదంటే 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 మీకు నచ్చిన గురువు, దశ మహావిద్యల్లోనూ సిద్ధి పొందిన గురువు ఎవరైనా ఉంటే అతన్ని ఆశ్రయించవచ్చు. మీకు గ్రహ దోషాలు పోవడానికి గ్రహ శాంతులు, లేకపోతే గ్రహ జపాలు ఇవన్నీ చేస్తూ ఉంటారు గుళ్ళో. వాటిలన్నిట్ల వల్ల తగ్గంది కూడా శని శని గ్రహం పీడ బాగా ఎక్కువగా ఉంటే ధూమావతి మంత్రం సిద్ధి పొందినవాడు ధూమావతి మంత్రం చేసాడంటే శని మీ జోలికి కూడా రాదు. అలాగే కనకదుర్గా మంత్రం, కనకదుర్గా మంత్రం చేసేటంటే బుధుడు. ఇలాగా ఒక్కొక్క మంత్రానికి ఒక్కొక్క అధిష్టాన దేవత ఉంటాడు. ఇవన్నీ కాకుండా ప్రత్యంగిరా హోమాన్ని ప్రత్యంగిరా హోమాన్ని ప్రతి ప్రతి మంగళవారం, ప్రతి శుక్రవారం కూడా మేము చేయడం జరుగుతుంది. ప్రత్యంగిర భద్రకాళి మంత్రంతో అనుసంధానం చేసి నికుంబుల హోమం కూడా చేయడం జరుగుతుంది. ఈ నికుంబుల హోమము త్రేతాయుగం నుంచి, ద్వాపరయుగం నుంచి మొత్తం ఈ రోజు దాకా జరుగుతుంది. ఈ నికుంబుల హోమం ఎవరైతే తమ పేరు గోత్రనామాలు చెప్పి చేయించుకుంటారో వాళ్ళకి ఏ పని కావాలన్నా అసాధ్యమైన పని కూడా సుధా సుసాధ్యం అవుతుంది. అందువల్ల మీరందరూ కూడా నన్ను త్వరలోనే సంప్రదించి మీ మీ సమస్యలను చెప్పి మీకున్న లో సమస్యలను పరిష్కరించుకుంటారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.